మీ అభిమాన హీరోల లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా అఫీషియల్ వెబ్సైట్ 123josh.com కి వెళ్ళండి. టాలీవుడ్ లేటెస్ట్ అప్డేట్స్ ని ఎప్పటికప్పుడు తెలుసుకోండి. Tollywood mega power star Ram Charan నటించిన రంగస్థలం సినిమా బాక్సాఫీస్ దగ్గర 24వ రోజు ఊచకోత కోసింది. అతి తక్కువ థియేటర్స్ లోనే ఈ సినిమా 24వ రోజు భరత్ అనే నేను సినిమా నుంచి గట్టి పోటీ ఎదురైనా కానీ లిమిటెడ్ థియేటర్స్ లోనే అల్టిమేట్ కలెక్షన్లను సాధించింది. నైజాం లో 46 లక్షలు, సీడెడ్ లో 20 లక్షలు, వెస్ట్ లో 4 లక్షలు, ఈస్ట్ లో 6 లక్షలు, కృష్ణాలో 8.5 లక్షలు, ఉత్తరాంధ్రలో 20.76 లక్షలు, గుంటూరులో 9 లక్షలు, నెల్లూరులో 5.66 లక్షల షేర్ ని వసూలు చేసిన ఈ సినిమా 24వ రోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో 1.19 కోట్ల షేర్ను వసూలు చేసి సెన్సేషనల్ రికార్డు నెలకొల్పింది. అల్టిమేట్ రిపీట్ వాల్యూతో సూపర్ పాజిటివ్ టాక్ తో దూసుకుపోతున్న రంగస్థలం సినిమా 24వ రోజు ఈ రేంజ్ లో సెన్సేషన్ సృష్టిస్తుందని ఎవ్వరూ ఊహించనే లేదు. ఇక బాక్సాఫీస్ దగ్గర మొత్తం మీద 24 రోజులకు గాను ఈ సినిమా సాధించిన కలెక్షన్లు చూస్తే మైండ్ బ్లాంక్ అవ్వాల్సిందే అంటున్నారు ట్రేడ్ వర్గాలు. సూపర్ పాజిటివ్ టాక్ తో రిలీజ్ అయిన నాలుగో వారం కూడా ఈ రేంజ్ లో హోల్డ్ చేసి కలెక్షన్ల సునామీ సృష్టించిన Rangasthalam cinema real blockbuster అనే చెప్పాలి. లాంగ్ రన్ లో మరెంత దూరం వెళ్తుందో తెలియదు కానీ ఇప్పటి వరకైతే అల్టిమేట్ రికార్డులెన్నో సృష్టించింది ఈ సినిమా. టోటల్ గా 24 రోజుల కలెక్షన్ల వివరాలు అతి త్వరలోనే అప్డేట్ చేస్తాం. ఆ వీడియో కోసం ఎదురు చూడండి. లేటెస్ట్ న్యూస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అప్డేట్స్ వెంటనే రావడానికి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. లైక్, కమెంట్ మరియు షేర్ చేయడం మాత్రం మరవకండి.